అందరికీ నమస్తే రులా, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే. ఇవాళ కూడా నేను వచ్చేసిన మంచి మంచి కుల్ల కుల్ల ముచ్చట్లతోటి. ఏంటి గట్లా చూస్తున్నారు? మా కావేరి రాలేదనే కదా. ఆ మా కావేరికి మస్తు జ్వరం వచ్చింది అందుకే నన్ను పంపింది. ఇక ఎందుకు ఆలస్యం, ముందుగాల మనం హెడ్ లైన్స్ చూసేద్దాం పారి.
వచ్చే ఎన్నికల్లా రేవంత్ రెడ్డి సార్ని ఓడించి తీరుతాడట పీకే సారు. వచ్చేసరికి రాహుల్ మోడీ అడ్డమచ్చినా ఊకోడట. దసరా పండుగకు ఇంటికొచ్చిన కొత్త అల్లుడు నూట ఒక్క రకాల వంటకాలతో పెట్టిండ్రు భోజనాలు. తెలంగాణ దసరా పండుగకు రికార్డు బ్రేక్ చేసిన మద్యం, మూడు రోజుల్లోనే ఏడు వందల కోట్ల మద్యం అమ్మకాలు. ఘోరంగా తయారైన బస్తీ దవాఖానాలు, నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో వసతుల కరువు. పొన్నం ప్రభాకర్ సార్ మీద విరుచుకుపడ్డ అంజన్ కుమార్ సారు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ లో టికెట్ల పంచాది జోరు. Fame national student motor sports combination కి రామన్నను పిలిచిండ్రు ముఖ్య అతిథిగా. పదకొండో తారీఖు నాడు కోయంబత్తూర్కి పోతాడట.
బొమ్మాలి బొమ్మాలి నిన్నొదలా వదలా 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 బొమ్మాలి. ఆ సేమ్ గిట్లనే ఒకడ మన సీఎం సార్ను అంటుండు. ఆ ఈసారి ఏదో జర్రల మిస్టేక్ అయి సీఎం అయిందట, ఇక వచ్చేసారి అస్సలు ఇడిచిపెట్టడట సార్ను. ఎవరు కూడా రేవంత్ సార్ను కాపాడలేరట. ఆ ఇవన్నీ మాటలు ఎవలంటుర్రో ఎరికేనా? చలో ఆ ముచ్చట చెప్తా ఇందురు పారి.
ఇక వచ్చే ఎన్నికల్లా తెలంగాణలో ఖర్చు మరి రేవంత్ రెడ్డి సార్ను ఓడిస్తాడట మన పీకే సారు. రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ మోడీ అడ్డమచ్చినా కూడా కాపాడలేరట సారే అంటుండు. బీజేపీ టీడీపీ ఇలా అన్ని పార్టీలు తిరిగి అతి కష్టం మీద ఒకసారి ముఖ్యమంత్రి అయిండు, మళ్ళీ ఇంకోసారి గెలవడని అనకొచ్చిండు. ఇక బీహార్ ప్రజల డిఎన్ఏ తెలంగాణ ప్రజల డిఎన్ఏ కంటే తక్కువ అయినప్పుడు ఢిల్లీకి వచ్చి సాయం చేయమని నన్ను మూడు సార్లు ఎందుకు అడిగినవు అని అడిగిండు. ఇక వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ అయినా మోదీ సారు ఎవ్వరు అడ్డమచ్చినా రేవంత్ రెడ్డిని కాపాడలేరని Prashant Kishor సారు అనుకుంటొచ్చిండు.
తెలంగాణల దసరా పండుగ అంటే ఓ ఎమోషన్. దసరా పండుగ నాడు దావత్ ఉండాల్సిందే, సుక్కా ముక్క ఖచ్చితంగా కావాల్సిందే, ఇంటికొచ్చిన బావకు బామ్మర్ది మర్యాద చెయ్యాల్సిందే, కొత్త అల్లునికి అత్తగారు చేసే మర్యాదలు అబ్బో మామూలుగా ఉంటాయి కదనల్లా. అట్లే మన వనపర్తి జిల్లా కాడ కొత్త కోట్ల కొత్త అల్లునికి చేసిన మర్యాదలు చూసేద్దాం పాండ్రి.
తెలంగాణల దసరా పండుగ అంటే ఎవరికైనా ఒక ఎమోషన్. దసరా పండుగ నాడు దావత్ ఉండాల్సిందే, సుక్క ముక్క ఖచ్చితంగా కావాల్సిందే, ఇంటికొచ్చిన బావకు బామ్మర్ది మర్యాద చెయ్యాల్సిందే. కొత్త అల్లునికైతే ఇక రాజ మర్యాదలు మామూలు ఉండయనుల్లా. ఇక తెలంగాణల దసరా పండుగకు ఇంటికొచ్చిన కొత్త అల్లునికి నూట ఒక్క రకాల వంటకాలతోటి భోజనం చేసిర్రట ఓ తాన. అదేడనో ఎరికేనా, మన వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో తన కూతురు సింధుకు నిఖిత్ అనే అబ్బాయికి ఇచ్చి రెండు నెలల కింద పెళ్లి చేసిరట గుంతు సురేష్ సహన దంపతులు. పెళ్ళైన తర్వాత మొదటిసారి పండుగ కావడంతో ఇక అల్లునికి నూట ఒక్క రకాల వంటకాలతోటి విందు ఏర్పాటు చేసిరట అత్తమామలు. నూట ఒక్క రకాల వంటకాలతోటి ఒక వంటకం తగ్గింది అని నిరూపిస్తే ఏమిస్తారని అత్తమామలను సరదాగా అడిగిండట నిఖితు. ఇక ఒక్క వంటకం తగ్గితే ఒక తులం బంగారం ఇస్తామంటంతోటి ఇక లెక్కేసి చూపించి తులం బంగారం దక్కించుకున్నాడట అల్లుడు. ఇక ఒక్క వంటకం తగ్గడంతో తులం బంగారం దక్కించుకున్న అల్లుడు అని కామెంట్లు చేస్తున్నారు చూసిన జనం.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు తాగితే మాకు మేమే మహారాజులం. ఏంది గీపొల్లా గిప్పుడెందుకు పాట పాడుతుంది? ఏమైందమ్మా పండుగ పూట తాగిన పాషకాలు ఇంకా దిగలేదా అనుకుంటురా? షికారులా నేనేడ తాగుతా, పొద్దుగాల రాగా ఓ వార్త చూసినా అది చెప్తామని. ఇంతకు ఆ ముచ్చట ఏంది అంటే పండుగ పూట మన తెలంగాణ తాగుట్ల ట్రాక్ రికార్డ్ గురించి చెప్తా.
ఆ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. ఆ గిట్లనే ఉంది మన తెలంగాణలో పరిస్థితి. తెలంగాణలో దసరా పండుగకు రికార్డ్ బ్రేక్ చేసింది మద్యం అమ్మకాలు. మరి దసరా పండుగ ముందు మూడు రోజుల్లో ఏడు వందల కోట్ల మద్యం అమ్మకాలు అయింది. ఇక గాంధీ జయంతి కావడంతోటి వైన్స్ బంద్ ఉంటాయని ముందు జాగ్రత్త పడ్డారు మందు బాబులు. ఇక సెప్టెంబర్ ముప్పై తారీఖున మూడు వందల ముప్పై మూడు కోట్ల విక్రయాలు అయినాయి. గతేడాది దసరా పండుగ నాడు ఎనిమిది రోజులలో ఎనిమిది వందల యాభై రెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల విక్రయాలు అయితే ఇక అదే ఈ ఏడాది మూడు రోజులలోనే ఆరు వందల తొంభై ఏడు పాయింట్ రెండు మూడు కోట్ల విక్రయాలు అయినాయి.
ఇవాళ వార్తలు చెప్పనీకి మా కావేరి రాలేదుల్లా. రెండు రోజుల నుంచి పానమంతా సుస్థి చేసింది, ఒకటే జ్వరం. ఏ జ్వరం లేదు ఏం లేదు, పండుగ పేరు మీద ఇంట్లో వండిన మటన్ మొత్తం తిన్నది అరగక రాలేదనుకుంటున్నారు కదా మీరు. కానీ కాదుల్లా, నిజంగానే మస్తు జ్వరం వచ్చింది. నిన్న దవాఖానలో చూపిస్తామని పోయినా బస్తీ దవాఖానకు. ఇక బస్తీ దవాఖాన పరిస్థితి ఒకసారి చెప్తా ఇనుండ్రి.
ఆ సూషన్ రానుల్లా దవాఖాన్ల పరిస్థితి ఎట్లున్నది? ఇది నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో కనీస వసతులు కరువైనాయి. ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చిన రోగులకు కనీసం వీల్ చైర్ వసతి కూడా కల్పిస్తలేరు సిబ్బంది. ఇక వీల్ చైర్ లో ఉన్న పేషెంట్ అటెండర్ కష్టాలు పడుకుంటా డాక్టర్ దగ్గరికి తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది పేషెంట్లకు వీల్ చైర్ వసతి లేకుంటే ఇక వాళ్ళే కష్టాలు పడుకుంటా ఆసుపత్రిలోకి వెళ్తుర్రు. ఇక జిల్లా ప్రభుత్వ అధికారుల అన్ని రకాల వసతులు కల్పిస్తున్నామని చెప్తున్న అధికారులు కనీసం వైద్యానికి వచ్చిన రోగులకు వీల్ చైర్ వసతన్న కల్పించకపోతే రోగులు అసహనం వ్యక్తం చేస్తుర్రు. ఇక చూడుండ్రి రేవంత్ రెడ్డి సారు, మీ పాలనలా ఎట్లెట్ల బస్తీ దవాఖాన్లు నడుస్తున్నాయి అనేది ఎంత గొప్పగా నడుస్తున్నాయో చూడుండ్రి.
జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఏమో గాని కాంగ్రెస్ పార్టీల మాత్రం రాజకీయం మస్తు రంజు మీద నడుస్తుందిల్లా. ఆ నాకే టికెట్ కావాలంటే నాకే టికెట్ కావాలని లొల్లి పంచాది ఒకటే పంచాది నడుస్తుంది. ఆ మన కాంగ్రెస్ లీడర్ అంజన్ కుమార్ యాదవ్ సార్ ఉన్నాడు కదా, మన పొన్నం ప్రభాకర్ సార్నేమో అంటుండు, ఒకసారి వినద్దాం పాండ్రి.
జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఏమో గాని కాంగ్రెస్ పార్టీ మాత్రం మస్తు రాజకీయం నడుస్తుందిల్లా. ఇక నాకే టికెట్ కావాలని నాకే టికెట్ కావాలని ఓగల మీద ఓగలు పంచాది పెట్టుకొని గరం గరం అవుతుర్రుల్లా.
ఇక మన కాంగ్రెస్ లీడర్ అంజన్ కుమార్ సార్కు మన పొన్నం ప్రభాకర్ సార్కు మస్తు పడ్డట్టున్నది. ఇక పొన్నం ప్రభాకర్ సార్ కంటే నేనే సీనియర్ని, Jubilee hills ticket high command నిర్ణయిస్తుంది, పొన్నం ప్రభాకర్ కాదు అని గరమైతుండు గిట్లా అంజన్ కుమార్ సారు. KCR హైదరాబాద్ లా బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉండాలని మహమూద్ అలీకి ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎంని హోమ్ మినిస్టర్ని చేసిండు కదా. నాయన నరసింహారెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చి హోమ్ మినిస్టర్ని కూడా చేసిండు. ఇక కాంగ్రెస్ పార్టీలో ఒకే కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా ఎంపీలుగా ఎంతో మంది ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన భార్య పద్మావతి, కోమటిరెడ్డి బ్రదర్సు, మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, ఆయన అన్న మల్లు రవి ఎంపీ, వివేక్ మంత్రి, ఆయన కొడుకు ఎంపీ, ఆయన అన్న ఎమ్మెల్యే. ఇట్లా కాంగ్రెస్ లా చాలా మంది లీడర్లు ఉన్నారు. నా కొడుకు ఎంపీ అయితే నాకు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇయ్యరని కాంగ్రెస్ సీనియర్ నేత అంజన్ కుమార్ సారు పొన్నం ప్రభాకర్ సార్ మీదకి గరమైతుండుల్లా. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలు ఏమో గాని కాంగ్రెస్ పార్టీలో మాత్రం టికెట్ పంచాయతీలు అయితే ఓడుస్తలేవుల్లా.
ఏ మాట కామాటేనుల్లా, మన తెలంగాణ రాజకీయాల్లా విజన్ ఉన్న నాయకుడు అంటే మన KTR అన్నని. ఇక మన వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సారు రూటే సపరేటు అని లెక్కుంటది మన రామన్న తీరు. మంచి మాటకారి, గొప్ప విద్యావేత్తడు. అందుకే మన రామన్నను అన్ని దేశాలలో పిలుస్తారు కావచ్చు కాదు నుల్లా. ఆ ఈసారి కోయంబత్తూరున్న కుమరగురు ఇన్స్టిట్యూట్ లో జరిగే national institute motor sports competition కు ఓపెనింగ్ కి సార్ని అతిథిగా పిలిచిండు. ఇక మన రామన్న కూడా పోతాడట. ఇక ఆ ముచ్చట అరుసుకున్న దంపాండ్రి.
ఆ fame national student motor sports competition కి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సార్ని పిలిచిండ్రు. అక్టోబర్ పదకొండవ తేదీన కోయంబత్తూరులోని కుమరగురు ఇన్స్టిట్యూట్ల ఇది జరగనుంది. ఇక వాళ్ళు స్వయంగా రూపొందించిన వాహనాలు ఆవిష్కరణలు ప్రదర్శిస్తారట. ఇక నూట ఒకటి కాలేజీలకు చెందిన ఒక వెయ్యి మూడు వందల మంది విద్యార్థులు హాజరవుతారట. ఇక దానికి ముఖ్య అతిథిగా మన రామన్నను పిలిచిండ్రు అన్నట్టు.